Axiom four space mission. ఈ మిషన్ యొక్క ఓవర్వ్యూ ఏంటంటే, మనకి ఎర్త్ ఇలా ఉంటుంది, జియాయిడ్ షేప్లో, కరెక్ట్గా రౌండ్గా ఉండదు. అయితే six forty or six fifty kilometers రేంజ్లో మనకి లో ఎర్త్ ఆర్బిట్ ఉంటుంది. దీన్ని లో ఎర్త్ ఆర్బిట్ అంటారు. ఈ లో ఎర్త్ ఆర్బిట్లో మనం ఒక రీసెర్చ్ సెంటర్ని మెయింటైన్ చేస్తున్నాం. దీంట్లో అన్ని కంట్రీస్ కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉంటాయి. దీన్ని ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ ias అనే పేరుతో పిలుస్తారు. సైంటిస్టులు ఎర్త్ దగ్గర నుంచి ఈ స్పేస్ సెంటర్లోకి వెళ్ళి ఇక్కడ రీసెర్చ్ చేస్తూ ఉంటారు. అవుటర్ స్పేస్ గురించి కానీ అండ్ ఎర్త్ అట్మాస్ఫియర్ గురించి కానీ అండ్ డిఫరెంట్ ఎయిమ్స్తో ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో వీరు ఉంటూ రీసెర్చ్ చేస్తూ ఉంటారనమాట. ఇప్పుడు same Axiom four space mission ద్వారా ఒక ఫోర్ ఆస్ట్రోనాట్స్ని ఈ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లోకి పంపించడమే ఈ మిషన్ యొక్క ఓవర్వ్యూ. ఇంకొంత డీటెయిల్డ్గా మనం గమనించినట్లయితే ఇది fourth private astronaut mission to International Space Station. అంటే ప్రైవేట్ స్పేస్ ఏజెన్సీస్ చాలా అరుదుగా పంపిస్తూ ఉంటాయండి ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి. ఆ ప్రైవేట్ స్పేస్ ఏజెన్సీలో సక్సెస్ అయిన స్పేస్ స్పేస్ ఏజెన్సీస్ ఏంటంటే SpaceX. This is private space agency in United States of America. ఈ స్పేస్ ఎక్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ దీని దగ్గర ఒక ఇంపార్టెంట్ లాంచ్ వెహికల్ ఉందండి, ఫాల్కాన్ లాంచింగ్ వెహికల్. ఈ చెప్పాం కదా, ఈ ఎర్త్ నుంచి ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లోకి వెళ్ళాలి అంటే మనకు ఒక వెహికల్ కావాలి. ఆ వెహికలే స్పేస్ ఎక్స్ దగ్గర ఉన్నటువంటి ఫాల్కాన్ వెహికల్. ఫాల్కాన్ నైన్ అనేది రీయూజబుల్ లాంచింగ్ వెహికల్ అనమాట. ఫాల్కాన్ హెవీ అని కూడా ఉంటాయి, అంటే హెవీ వెయిట్స్ని తీసుకెళ్ళగలుగుతాయి. దీంట్లో వేరియస్ వేరియంట్స్ కూడా ఉన్నాయి. అయితే ప్రజెంట్ స్పేస్ ఎక్స్ అండ్ దాంతో పాటుగా ఇంకొక ప్రైవేట్ స్పేస్ ఏజెన్సీ కూడా ఉందండి. ఆ ప్రైవేట్ స్పేస్ ఏజెన్సీ కీలక పాత్ర వహిస్తుంది. అదే యాక్సియామ్ స్పేస్ అనే ఒక private space agency United States of అమెరికాలో ఉంది కూడా. దాంతోపాటు స్పేస్ ఎక్స్, దాంతోపాటు నాసా, ఈ త్రీ స్పేస్ ఏజెన్సీస్ కలిసి ఈ మిషన్ని ఆపరేట్ చేస్తున్నాయన్నమాట. అయితే ఈ మిషన్లో ఏ వెహికల్ని ఉపయోగిస్తున్నారంటే స్పేస్ ఎక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసిన ఫాల్కాన్ నైన్ అనే వెహికల్ని ఉపయోగిస్తున్నారు. దీంట్లోనే క్రూ డ్రాగన్ అని కూడా ఇంకొక క్రూ డ్రాగన్ అనేది కూడా ఉంటుంది. దీంట్లోనే ఈ ఆస్ట్రోనాట్స్ వెళ్తారనమాట. ఇక్కడ మీకు చూడండి, ఇది క్రూ డ్రాగన్, దీంట్లోనే ఈ ఫోర్ ఆస్ట్రోనాట్స్ ఉంటారు. తర్వాత కింద ఉంది కదా, ఇది SpaceX Falcon nine launching vehicle. ఈ ఫాల్కాన్ నైన్ లాంచింగ్ వెహికల్ అనేది జస్ట్ థ్రస్ట్నిచ్చి ఈ క్రూ డ్రాగన్ మాడ్యూల్ని డాకింగ్ చేసేలాగా చేస్తుంది. డాకింగ్ అంటే ఏంటంటే ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లోకి అటాచ్ చేయడం అనమాట. ఇలా ఫాల్కాన్ నైన్ ఈ డ్రాగన్ అనే దాన్ని అటాచ్ చేస్తుంది. సో యూస్ చేసే వెహికల్ నేమ్ వచ్చేసి Falcon nine plus Crew Dragon. ఈ రెండింటిని కూడా అంటే వెహికల్ అండ్ క్రూ డ్రాగన్ అంటే సైంటిస్టులు ఉండే ప్లేస్ ఏదైతే ఉందో ఈ క్రూ డ్రాగన్స్ క్యాప్సూల్ అంటారు దీన్ని. ఈ రెండింటిని కూడా మ్యానుఫ్యాక్చరింగ్ చేసింది స్పేస్ ఎక్స్. అయితే ఏ లాంచింగ్ సైట్ నుంచి లాంచ్ చేస్తున్నారంటే ఎప్పుడు కూడా లాంచింగ్ సైట్ ఎక్కడ ఉంటుందంటే మాక్సిమం యునైటెడ్ స్టేట్స్లో Kennedy Space Space Center, Kennedy Space Center. So ఈ కేఎస్సి దీన్నే ఎల్సీ థర్టీ నైన్ ఏ అని పిలుస్తారు. ఇక్కడ నుంచి దీన్ని లాంచ్ చేస్తున్నారు. డ్యూరేషన్ ఏంటంటే ఈ వెళ్ళిన ఫోర్ మెంబర్స్ కూడా ఫోర్టీన్ డేస్ స్పేస్లో ఉంటారు. అండ్ ఎవరెవరు వెళ్తున్నారు, క్రూ మెంబర్స్ నేమ్స్ ఏంటి అని కనుక మనం ఒకసారి చూస్తే డిఫరెంట్ కంట్రీస్ నుంచి United States of America participate చేస్తుంది దీంట్లో. ఇండియా నుంచి శుభాంశు శుక్లా వెళ్తున్నారు పైలట్గా, అండ్ దాంతోపాటు పోలాండ్ నుంచి ఒక సైంటిస్ట్ వెళ్తున్నారు, అండ్ హంగేరీ నుంచి ఒక సైంటిస్ట్ వెళ్తున్నారు. డిఫరెంట్ కంట్రీస్ నుంచి అంటే ఫోర్ కంట్రీస్ నుంచి ఫోర్ క్రూ మెంబర్స్ దీంట్లోకి ఈ ఈ క్రూ డ్రాగన్ నుంచి ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లోకి వెళ్తున్నారు. వాళ్ళ నేమ్స్ కనుక మనం ఒకసారి చూసినట్లయితే ఈ క్రూ మెంబర్స్ ఫోర్ మెంబర్స్ ఎవరెవరు అనేది మనకు తెలుస్తుంది. ఒకళ్ళు పెగ్గి పెగ్గి వాట్సన్, ఇతను యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాకి సంబంధించి ఆయన, ఇతను కమాండర్గా వ్యవహరిస్తారు. రెండో అతను శుభాంశు శుక్లా, ఇతను రెండో అతను శుభాంశు శుక్లా, ఇతను పైలట్గా ఉంటారు. అండ్ థర్డ్ పర్సన్ వచ్చేసి స్లావోస్ ఉజ్నాన్స్కీ, ఇతను మిషన్ స్పెషలిస్ట్ అనమాట, పోలాండ్కి సంబంధించిన ఆయన. అండ్ ఫోర్త్ పర్సన్ వచ్చేసి టిబోర్ కపు, ఇతను హంగేరీ నుంచి, ఇతను కూడా మిషన్ స్పెషలిస్ట్. ఇలా ఫోర్ మెంబర్స్ అనేవాళ్ళు వెళ్తున్నారు ఈ స్పేస్లోకి. అసలు మిషన్ ఆబ్జెక్టివ్స్ ఏంటి అని కనుక మనం గమనిస్తే సిక్స్టీ ప్లస్ మైక్రో గ్రావిటీ ఎక్స్పెరిమెంట్స్ని కండక్ట్ చేస్తారంట. మైక్రో గ్రావిటీ ఎక్స్పెరిమెంట్స్ అంటే ఎయిర్ లేని ప్రదేశాల్లో ఇక్కడ ఎక్స్పెరిమెంట్స్ చేస్తారు. And contribute to research from thirty one countries, thirty one countries నుంచి ఈ రీసెర్చ్లో కంట్రిబ్యూట్ చేస్తున్నారనమాట. దాంతోపాటు మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మన గగన్యాన్ మిషన్కి కూడా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. మనం first first human made flight చేయాలనుకుంటున్నాము అంటే మానవ సహిత యాత్ర, దాన్ని గగన్యాన్ మిషన్గా పిలుస్తారు. దీంట్లో శుభాంశు శుక్లా ఉన్నారు కాబట్టి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది గగన్యాన్ మిషన్కి. అంటే it supports India's Gaganyaan mission. And another one is train astronauts for future space stations missions. Future missions కూడా ఇది ఉపయోగపడుతుంది. ఎందుకంటే present astronauts private space agency ద్వారా వెళ్ళగలుగుతున్నారు కాబట్టి ఫ్యూచర్ ఆస్ట్రోనాట్స్ మిషన్స్ కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. అండ్ సైంటిఫిక్ రీసెర్చ్ గోల్స్ ఏంటి? ఇవే కాకుండా సైంటిఫిక్గా రీసెర్చ్ గోల్స్ ఏమైనా ఉన్నాయంటే హ్యూమన్ హెల్త్ని, అంటే మానవుడి యొక్క ఆరోగ్యాన్ని, అండ్ బాడీ రెస్పాన్స్, అసలు బాడీ రెస్పాన్స్ ఎలా ఉంది స్పేస్లో అనే దాన్ని వీళ్ళు రీసెర్చ్ చేస్తారు. అంతరిక్షంలో మానవ ఆరోగ్యం, శరీర ప్రతిస్పందన మీద అధ్యయనం చేస్తారు. సెకండ్ వచ్చేసి లైఫ్ సపోర్ట్ సిస్టమ్స్ ఎలా ఉన్నాయి, లాంగ్ డ్యూరేషన్ మిషన్ కదా ఇది, లైఫ్ సపోర్ట్ సిస్టమ్స్ ఎలా ఉన్నాయి. లైఫ్ సపోర్ట్ సిస్టమ్ అంటే లైక్ ఆక్సిజన్ లాంటివి, హిమోగ్లోబిన్ లాంటివి, ఇలాంటివి ఎలా పనిచేస్తున్నాయి మన బాడీలో అనేది చూస్తారు. ఎందుకంటే లాంగ్ డ్యూరేషన్ మిషన్స్ ఉంటాయి కాబట్టి. సో అండ్ దాంతోపాటు ఎర్త్ మీద ఇది హెల్త్ అండ్ అగ్రికల్చర్కి, ఆరోగ్యానికి, మనుషుల యొక్క ఆరోగ్యానికి అండ్ అగ్రికల్చర్కి సంబంధించి కూడా కొంత రీసెర్చ్ జరుగుతుంది, వాటికి కూడా ఉపయోగపడతాయి. దాంతోపాటు మోస్ట్ ఇంపార్టెంట్ ఇంకొక ఆబ్జెక్టివ్ ఉందండి, ఏంటంటే దీంట్లో సీడ్ రీసెర్చ్ కూడా చేయబోతున్నారు వీళ్ళు. సీడ్ రీసెర్చ్ అంటే సిక్స్ టైప్ ఆఫ్ క్రాప్ సీడ్స్ని సిక్స్ టైప్స్ ఆఫ్ క్రాప్ సీడ్స్ని వీళ్ళు స్పేస్లో రీసెర్చ్ చేయాలనుకుంటున్నారు. అంటే స్పేస్లో వీటి యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది, how space affects growth of these seeds, విత్తనాల ఎదుగుదల మీద అంతరిక్షంలో ఎలాంటి ప్రభా ప్రభావం పడుతుంది అనేది విశ్లేషిస్తారంట. ఎందుకంటే ఫ్యూచర్లో హ్యూమన్ మేడ్ ఫ్లైట్స్ జరుగుతున్నాయి కాబట్టి అండ్ అదర్ ప్లానెట్స్కి వెళ్ళినా లేదా స్పేస్లో ఉన్న సీడ్స్ అనేవి మోస్ట్ ఇంపార్టెంట్ ఫుడ్ ఫుడ్ కోసం. సో అందుకోసం వీటి మీద రీసెర్చ్ జరుగుతుంది అనమాట. దాంతోపాటు టైం లైన్ చూస్తే డిలే అవుతూ వచ్చింది. ప్రజెంట్ ఇప్పుడు ఇది twenty fifth June two thousand twenty సిక్స్న launch చేయబోతున్నారు, అంటే రేపు లాంచ్ చేయబోతున్నారు దీన్ని. సో ఇది టెక్నికల్ డీటెయిల్స్ కనుక ఒకసారి మనం గమనిస్తే దీన్ని డ్రాగన్ క్యాప్సూల్ అంటారు. ఈ డ్రాగన్ క్యాప్సూల్ అనేది స్పేస్ ఎక్సే బిల్డ్ చేసింది దీన్ని. దాంతోపాటు ఈ ఫాల్కాన్ నైన్ రాకెట్ని కూడా స్పేస్ ఎక్సే దీన్ని బిల్డ్ చేసింది. డాకింగ్ పోర్ట్ వచ్చేసి ఎక్కడ డాక్ చేస్తున్నారు అంటే ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో మనకు ఒక డాకింగ్ స్పేస్ ప్లేస్ ఉంది, దాని పేరు హార్మోనీ జెనిత్ అనే ప్లేస్లో దీన్ని డాక్ చేస్తున్నారు. అండ్ ఇది ఒక మనకందరికీ తెలిసిన విషయమే, ఇందాక ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాము. ఇది ఫోర్టీన్ డేస్ మిషన్ కదా. ఈ ఫోర్టీన్ డేస్ తర్వాత ఈ ఈ డ్రాగన్ అనేది ఏదైతే ఉందో పసిఫిక్ ఓషన్లో పడిపోతుంది. అక్కడ నుంచి మనం దీన్ని రికవరీ చేసుకోవాల్సి ఉంటుంది నియర్ కాలిఫోర్నియా దగ్గర నుంచి. సో సిగ్నిఫికెన్స్ ఏంటి, దీని యొక్క సిగ్నిఫికెన్స్ ఏంటి అనేది కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్లో మనం చూస్తే, first I S S mission for India, international space station space mission ఇండియాకి ఇది, ఎందుకంటే ఇండియన్ ఆస్ట్రోనాట్ వెళ్తున్నారు కాబట్టి. అండ్ పోలాండ్ కూడా అండ్ హంగేరీ కూడా. యూఎస్ఏ ఒకటి మాత్రమే ఇంతకుముందు మెనీ మిషన్స్ని చేపట్టింది ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ కోసం. దాంతోపాటు యాక్సియామ్ స్పేస్ అనే ఒక ప్రైవేట్ స్పేస్ ఏజెన్సీ యొక్క క్యాపబిలిటీస్ని కూడా ఇది డిమాన్స్ట్రేషన్ చేయబోతుంది. దాంతోపాటు స్పేస్లో ఇంటర్నేషనల్ కోఆపరేషన్ని కూడా ఇది తెలియజేస్తుంది, ఎందుకంటే డిఫరెంట్ కంట్రీస్ నుంచి డిఫరెంట్ ఆస్ట్రోనాట్స్ దీంట్లో ట్రావెల్ చేస్తున్నారు కాబట్టి. సో ఇది టోటల్గా యాక్సియామ్ ఫోర్ స్పేస్ మిషన్ యొక్క total details. Thank you, have a nice day.